జర మెల్లగా పోనీ.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
Why the sea colour is But we don't speak Spanish. We cannot.
You don't speak Spanish? Where are you from?
We are from India.
India.
Yeah. But we are living in Bogota now.
Far away. You are living in Bogota.
Yes.
You will learn Spanish. Your son will learn.
Yes, yes. He is learning Spanish.
You know a lot of Spanish than us.
He can learn because,
Uh, He learned very quickly. Advik ఇటు చూడు, ఇటు చూడరా. Hello my dears, how are you? What happen Udi? ఏమైంది? ఎందుకు అలా కూర్చున్నావు? ఏమైంది? ఏమైంది చెప్పు. ఏంటి ఏమైంది?
ఇది వచ్చేసి last day in San Andres island అన్నట్టు. మూడు రోజులు ఆ ఎండలో తిరిగే తిరుగుడుకు మొత్తం మాడిపోయిన దోశలకి అయిపోయినాం అందరం. హలో హలో ఏమో దోశ అంటున్నావు, ఐలాండ్ అంటున్నావు, ముచ్చట సమజేటట్టు చెప్తావా జరా అనుకుంటున్నారు కదా. అయితే పాయింట్కి వచ్చేస్తా ఇప్పుడు. ఐలాండ్ అంటే ద్వీపం. ఈ ఐలాండ్లో ఏముంటుందో తెలుసా? అదే కదా మన టైటిల్ ఎగ్జాక్ట్లీ. అయితే చాలా మందికి డౌట్స్ ఉంటాయి, అసలు ఐలాండ్ అంటే ఏంటిది, ఐలాండ్లో ఏముంటుంది, మనుషులు పోవచ్చా లేదా. నాకైతే చిన్నప్పుడు బుక్స్లలో చదువుకున్నప్పుడైతే మస్తు డౌట్లు ఉంటుండే. సో ఈడికి వచ్చినాక ఆ డౌట్లన్నీ క్లియర్ అయిపోయినాయి. ఐలాండ్ అంటే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అండి. అంటే a piece of land surrounded by a water అన్నట్టు. ఇక మన భాషలో చెప్పాలంటే మధ్యలో భూమి ఉంటుంది, చుట్టూ వాటర్ ఉంటాయి, దాన్ని మనం ద్వీపం అని చెప్పొచ్చు. సో ఈ colombia కంట్రీలో ఈ శాన్ ఆండ్రెస్ ఐలాండ్ అనేది ఒక బ్యూటిఫుల్ టూరిస్ట్ ప్లేస్ అనమాట. మల్టీ కలర్డ్ వాటర్ తోటి సూపర్ అట్రాక్టివ్గా ఉంటుంది. మేమైతే ఇక్కడ త్రీ డేస్ స్పెండ్ చేసినాము. థర్డ్ డే వచ్చేసి మేము ఇట్లా బగ్గీ కార్ రెంట్కి తీసుకొని మొత్తం ఐలాండ్ చుట్టూ ఇట్లా రౌండ్లు వేసినాం అనమాట. ఈ ట్రిప్లో నేను తీసిన వీడియోస్ అన్ని ఛానల్ ఎప్పుడో అప్లోడ్ చేసిన, ఆ వీడియో లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా. వీడియోస్ మాత్రం మస్తు క్రేజీ ఉంటాయి, చెక్ చేయండి. సో ఈ ఐలాండ్ లోపల రెగ్యులర్గా మనం ఉండే ప్లేసెస్లో ఏమేమి ఉంటాయో అవన్నీ ఉంటాయి అన్నమాట. అంటే ఎగ్జాంపుల్ చెప్పొచ్చు, రెస్టారెంట్స్ ఉంటాయి, షాప్స్ ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి, పెట్రోల్ బంక్స్ ఉంటాయి. అట్లా ప్రతి ఒక్కటి అన్ని ఫెసిలిటీస్ తోటి పర్ఫెక్ట్గా ఉంది శాన్ ఆండ్రెస్ ఐలాండ్ అయితే. అయితే ఈ ఐలాండ్లో వెదర్ ఎట్లుందంటే మస్తు ఎండ కొడుతుంది, ఇటు ఎండ కొడుతుంది, మళ్ళీ చల్లగాలి వస్తూనే ఉంది. వెదర్ మాత్రం మస్తు క్రేజీ అనిపించింది. ఇక మా బుడ్డోడికి ఆ వాటర్ చూడంగానే కథం ఇక ఫుల్ హ్యాపీ అనమాట. అందుకే కొద్దిసేపు ఆడిపించినాడా. ఇక ఆ నుంచి కొంచెం ముంగటికి పోగానే ఇదైతే నాకు మస్తు కొత్తగా అనిపించింది. షుగర్ కేన్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నారు, అది కూడా హార్స్ని యూజ్ చేసి. నేను ఇంతవరకు కౌస్ని యూజ్ చేసి అవి చూసినా కానీ హార్స్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నా, మస్తు అనిపించింది నాకైతే.
¿Tú hablas inglés?
of course, I speak Caribbean English and I speak formal English.
Uh, oh, super.
Oh,
Very good.
The people from this island, we speak Caribbean English and English.
Okay.
But the people who come from Colombia, We have to learn Spanish to speak with them.
<laughs> Okay.
This is Colombian country.
But we but we don't speak Spanish. We cannot.
You don't speak Spanish? Where are you from?
We are from India.
India.
Yeah. But we are living in Bogota now.
Far away. You are living in Bogota.
Yes.
You will learn Spanish. Your son will learn.
Yes, yes. He is learning Spanish.
He know a lot of Spanish than us.
He can learn because young people, children, learn very quickly.
Uh, He learned very quickly. Yeah, learned very quickly.
Yes.
Yeah.
But the people, we old people, we are like parrots.
Yes, yes.
Old parrots, hard to learn.
Yeah.
Hindu.
Yeah. Capital city. Yeah.
ఇక బుడ్డోడు చల్లగాలికి ఒక మంచి నాప్ అయితే వేసేస్తున్నాడు. షుగర్ కేన్ జ్యూస్ అయితే మస్తు టేస్ట్ ఉంది అసలు. ఇంకా వాళ్ళు ప్యూర్ బెల్లంతో కొన్ని స్వీట్స్ కూడా ప్రిపేర్ చేసి అమ్ముతున్నారు ఈడ.
twenty-nine and I
ఇక ఈ ఎండకి ఆ జ్యూస్ తాగంగానే బొజ్జల చల్లబడ్డది మంచిగా. కథం ఇక మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అక్కడ నుంచి.
find myself wondering what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back.
ఇక తిరిగి తిరిగి ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అయిపోయి ఏమైనా ఫుడ్ తిందామని చెప్పేసి ఈవినింగ్ వచ్చినాం అనమాట ఒక రెస్టారెంట్కి. సో అక్కడ మన వినాయకుడి ఫోటో కనిపించింది. ఎంత హ్యాపీ ఫీల్ అయినామంటే ఆడ మస్తు ఫోటోలు ఉన్నాయి, బుద్ధుడి ఫొటోస్, వినాయకుడి ఫొటోస్, అంటే అన్ని కంట్రీస్కి సంబంధించిన ఫొటోస్ అయితే అక్కడ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
twenty-nine and I find myself wondering what did happen to the last ten. I ran away with my life, fast forward, never.
ఇక ఫుడ్ తినేసి బీచ్ సైడ్ అట్లా వాకింగ్ చేసుకుంటూ పోయినామన్నమాట. మస్తు అనిపించింది ఆ చల్లగాలికి. పిల్లలైతే అస్సలు సతాయించలేదండి, ఎందుకంటే మన ఇండియా వెదరే కాబట్టి వాళ్ళు కూడా మస్తు ఎంజాయ్ చేసిండ్రు. ఇక నైట్ అయితే ఇట్లా స్పెండ్ చేసుకొని నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ మాకు బోగోటాకి రావాల్సి ఉండే. సో ఇంకా హాఫ్ డే ఉంది కదా అని చెప్పి నార్మల్గా సెర్చ్ చేస్తుంటే మాకు రూ మా రూమ్కి దగ్గరలోనే ఒక వాటర్ స్పాట్ మంచిది ఉంది, పిల్లలకి కూడా ఆడుకోవచ్చు, పెద్దోళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అంటే అక్కడికి కూడా పోయినాము. సో అదే ఈ స్పాట్ అనమాట. సో దీనికి కూడా ఎంట్రీ టికెట్ ఉంటుంది, వాళ్ళు లైఫ్ జాకెట్స్ ఇస్తారనమాట. సో అది వేసేసుకొని ఎక్కువ దూరం పోకుండా ఓన్లీ దగ్గర దగ్గర స్విమ్మింగ్ చేసుకోవచ్చు అన్నట్టు. వాటర్ కలర్ చూసిండ్రా ఎంత బ్లూ కలర్ ఉన్నాయి, ప్రతిదీ మంచిగా అనిపిస్తుంది అండి శాన్ ఆండ్రెస్లా.
twenty-nine and I
ఇక వాటర్లో అంతసేపు ఆడేసరికి మస్తు ఆకలి అవుతుంది. సో అందుకని చెప్పి పక్కనే ఒక రెస్టారెంట్ ఉంటే ఆడికైతే పోయినాము. ఇక్కడ ఏడికి పోయినా కూడా కామన్ ఫుడ్ ఇదైతే ఉంటుంది, అది ఫిష్ ఫిలెట్, ఇంకా రైస్ కొంచెం బెల్లంతో అదేదో చేసిర్రు స్వీట్ లాగా. కొంచెం మనం స్పైసీ కావాలంటే చిల్లీ సాస్ ఇస్తారు, అది వేసుకొని తినడమే. కానీ ఓకే సలాడ్ తోటి తినొచ్చు. ఇక నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తినేసి ఇక్కడ లొకేషన్ మంచిగా ఉందని చెప్పి ఓ వీడియో తీసుకుందాం అనేది వచ్చేసిన. మస్తు ఉంది కదా లొకేషన్.
find myself wondering what Happened to the last ten?
యాక్చువల్గా బీచ్ సైడ్ నైట్ వ్యూస్ అనేది ఎక్కువ షూట్ చేయలేదు వీడియో, నార్మల్గా మీకు చూపిద్దామని ఈ ఒక్క క్లిప్ ఉంటే యాడ్ చేసిన. ఇక్కడ ఉండే వేడికి మస్తు దాహం అవుతుంది అనమాట మన ఎండాకాలం లాగా. ఇక అందుకని చెప్పి కొంచెం ఐస్ క్రీమ్ తీసుకుందామని ఐస్ క్రీమ్ షాప్కి అయితే వచ్చేసినాము. మస్తు రకాల వెరైటీస్ ఉన్నాయి ఈడ. కథం ఇక అన్న అయిపోయినాయి, ఇంటికి పోయి లగేజ్ తీసుకొని బొగోటాకి బయలుదేరుడే. సో మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము బగ్గి కార్లో. సో బగ్గి కార్ రెంట్కి తీసుకొచ్చినాం కదా, మళ్ళీ వాళ్ళకి అది రిటర్న్ ఇచ్చేసేయాలన్నమాట. కానీ బగ్గి కార్లో తిరుగున తిరుగుతున్నంత సేపు ఎంత మంచిగా అనిపించింది అంటే ఆ లొకేషన్ తోటి, ఆ వెదర్తోని, అసలు ఆ చల్లగాలికి మస్తు అనిపించింది, క్రేజీ ఉండే అసలు. ఈ శాన్ ఆండ్రెస్ ఐలాండ్లో నాకు ఎక్కువగా నచ్చిన పోర్షన్ ఏంటంటే ఈ బగ్గి కార్లో ఇట్లా రైడ్ చేయడం అనమాట ఐలాండ్ చుట్టూ నా ఫ్యామిలీ తోటి. నాకు ఇవైతే ఫర్ ఎవర్ మెమోరీస్ కొలంబియాలో మాత్రం. సో ఈ పోర్షన్ మీకు కొంచెం బోర్గా అనిపిస్తే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో నాకు మెమోరీస్గా నా ఛానల్ ఉండాలని చెప్పి నేనైతే ఈ ఈ క్లిప్స్ మళ్ళీ యాడ్ చేసిన. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి షేర్ అయితే చేయండి. ప్రతి ఒక్కరికి కొలంబియాలో ఏమేమి న్యూ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ తెలుస్తుంది నా వీడియోస్ ద్వారా. సో ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. సరే మళ్ళా ఉంటిగా.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe.